వైకాపా పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇస్తేనే, తనకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇస్తేనే, ఎక్కువసేపు మాట్లాడడానికి తనకు మైకు ఇస్తేనే అసెంబ్లీకి హాజరవుతా, లేకుంటే అసెంబ్లీకి హాజరు కాను అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం చాలా హాస్యాస్పదం. ఈ వాదనలో ఏమాత్రం పసలేదు. ఇది చిన్నపిల్లగాడి చేష్టగా ఉంది. అసెంబ్లీ నియమ నిబంధనల ప్రకారంగా, కన్వెన్షన్స్ ప్రకారంగా మొత్తం శాసనసభ్యుల సంఖ్యలో ఒక పార్టీకి 10% ఎమ్మెల్యేలు సీట్లు గెలిస్తే ఆ పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వడం జరుగుతుంది. ఆ పార్టీ ఫ్లోర్ లీడర్కు ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వడం జరుగుతుంది. ఇది నియమం, ఇది కన్వెన్షన్. ఆ ప్రకారంగా గతంలో అనేక సంఘటనలు ఉన్నాయి. 1994లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం శాసనసభ్యుల సంఖ్య 294. అందులో 10% అంటే 29 రావాలి. కానీ 1994 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 26 ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు, 3 తక్కువ. అందుకోసం కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వలేదు. Congress party floor leader P Janardhan రెడ్డికి ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వలేదు. ఆయన కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ లీడర్గానే అసెంబ్లీకి హాజరయ్యాడు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. బ్రహ్మాండంగా ప్రజా సమస్యల మీద చర్చించారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేగలిగారు. అదేవిధంగా లోక్సభలో 2014లో మొత్తం లోక్సభ సభ్యుల సంఖ్య 543. అందులో 10% అంటే 54 రావాలి. కానీ కాంగ్రెస్ పార్టీకి 2014లో 44 వచ్చాయి, 10 తక్కువ. అందుకోసం ప్రతిపక్ష పార్టీ హోదా కానీ ప్రతిపక్ష పార్టీ నాయకుని హోదా కానీ ఇవ్వలేదు. అదేవిధంగా 2019లో 52 వచ్చాయి, 54 రావాలి, 52 వచ్చాయి కాంగ్రెస్ పార్టీకి, రెండే తక్కువ. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి అధిర్ రంజన్ చౌదరికి ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వలేదు. అయినప్పటికీ అటు 2014లో కానీ 2019లో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఎంపీలు రాహుల్ గాంధీ గారు కానీ, మల్లికార్జున ఖర్గే గారు కానీ, అధిర్ రంజన్ చౌదరి గారు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా లోక్సభకు హాజరయ్యారు, ప్రజా సమస్యల మీద చర్చించారు. అదే పద్ధతి ప్రస్తుతం వైకాపా పార్టీకి 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. మొత్తం శాసనసభ్యుల సంఖ్య ఆంధ్రప్రదేశ్లో ఉండేది 175. కాబట్టి అందులో 10% అంటే 18 రావాలి. 18 రాలేదు, 11 వచ్చాయి, 7 తక్కువ ఉన్నాయి. అందువలన వైకాపాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వలేదు. ఇది అన్నీ తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇస్తేనే, మా పార్టీకి ఆ హోదా ఇస్తేనే, నాకు ఎక్కువసేపు మాట్లాడడానికి మైక్ ఇస్తేనే అని చెప్పడం అనేది ఇది మూర్ఖత్వం. ఇక రెండో విషయం, పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గపు ఓటర్గా నేను జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాను. నీ ముందున్న రెండో మార్గాలు, ఆ గట్టునుంటావా నాగన్న, ఈ గట్టునుంటావా నాగన్న, అసెంబ్లీకి పోతావా, రాజీనామా చేస్తావా, ఈ రెండే ఏదో తెలుసుకోవాలి. ఎందుకంటే నియోజకవర్గము అనేక సమస్యలతో సతమతమవుతా ఉంది. చీనీ రైతులు, అరటి రైతులు, ఉల్లి రైతులు, టమాటా రైతులు గిట్టుబాటు ధర లేక, అడిగేవాడు లేక, కొనేవాడు లేక లబోదిబోమని గోడు పోసుకుంటా ఉన్నారు. అదేవిధంగా అనేక సమస్యలు, వేంపల్లి మేజర్ గ్రామ పంచాయతీ కుక్కల బెడద, వాకిళ్ళు తీసి బయటికి రావాలంటే ప్రజలు భయపడుతున్నారు కుక్కలేటుకు. అండర్గ్రౌండ్ డ్రైనేజీ అర్ధాంతరంగా ఆగిపోయింది, రోడ్ల విస్తరణ అర్ధాంతరంగా ఆగిపోయింది. వేంపల్లి ఒక మురికి కూపంగా తయారైంది. పారిశుద్ధ్య సిబ్బంది సమ్మెలో ఉన్నారు, పారిశుద్ధ్యం పడకేసింది. మురికి కాలువల్లో మురికి నీరు ప్రవహించడం లేదు, అంతా చెత్తా చెదారము ప్లాస్టిక్ వస్తువులతో నిండిపోయినాయి. రోడ్ల మీద మురికి నీరు ప్రవహిస్తూ ఉంది, చెత్త చెత్త కుప్ప అయిపోయింది, రోడ్లన్నీ మురికి కుప్పంగా తయారైంది. పందులు, కుక్కలు, ఆవులు, దోమలు, ప్రజలు సహజీవనం చేస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో పులివెందుల శాసనసభ్యునిగా అసెంబ్లీలో ఈ సమస్యల గురించి చర్చించి ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోకుండా ఎగ్గొట్టడం అనేది ఇది నియోజకవర్గానికి అన్యాయం చేయడమే. కాబట్టి పులివెందుల నియోజకవర్గపు ఓటరుగా నేను డిమాండ్ చేస్తున్నాను, అసెంబ్లీకైనా పోయి ఈ సమస్యల మీద మాట్లాడాలి, లేకుంటే రాజీనామా చేస్తే మళ్ళీ వేరే వాళ్ళైనా ఎమ్మెల్యేగా పోయి అసెంబ్లీకి పోతారు, సమస్య మీద మాట్లాడతారు. కాబట్టి ఆ రెండింటిలో ఏదో ఒకటి తేల్చుకోవాలని జగన్మోహన్ రెడ్డిని నేను డిమాండ్ చేస్తున్నా.